అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి ఆగస్టు రెండో తేదీన శనివారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి. ఇక ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా ఇక ఇప్పుడు ఈ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభాశుభ పరిణామాలు వీరి జీవితంలో తలెత్తబోతున్నాయి, రేపటి రోజున వీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారికి రేపటి రోజున అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి ఉన్నటువంటి గుణగణాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. అయితే వీరికి అబద్ధాలు మాట్లాడడం పెద్దగా నచ్చదు. అలాగే ఎవరైనా మాట్లాడినా కూడా ఇష్టపడరు. ఏదైనా కానీ నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల ఏంటంటే వీరిని చాలామంది ఇష్టపడుతుంటారు. ఇక వీరి జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే కానీ కొంతమంది మాటలు నమ్మి బాగా మోసపోతుంటారు. ఇప్పటి వరకు బాగా కష్టపడి పెరిగారండి, ఎన్నో బాధలు పడ్డారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకోసం ఎంతో కష్టపడ్డారు, కష్టపడుతూనే ఉన్నారు. అయితే వీరు ఎన్నో కోల్పోయారు కూడా. అయితే కుటుంబం కోసమే కదా అని చెప్పి అన్నీ కూడా ఏదైనా మా కుటుంబం కోసమే కదా అని చెప్పి చాలా ఎక్కువగా బాధ్యతలు మోసేటువంటి అన్ని రాశుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా ఎక్కువగా కుటుంబ బరువు బాధ్యతలు మోస్తూ వచ్చారండి. వీరికి మంచి జీవితం అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి రేపటి రోజున ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా మీ పనుల పట్ల ఆటంకాలు అనేవి కనిపించడం లేదు. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. ఏదైతే మీరు ఆగిపోయినటువంటి పనులను పూర్తి చేస్తారో వాటిల్లో మీకు మంచి లాభాలు కూడా గణించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు పెట్టినటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి అధికమైనటువంటి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారని చెప్పాం కదా. నా అనుకున్న వారి కోసం అయితే ఏదైనా చేస్తారు. ఏ కష్టం వచ్చినా కూడా ఏంటంటే ఎవరు కూడా పెద్దగా సపోర్ట్ చేయరండి. వీరికై వీరే స్వతహాగా ఏదైనా చేయాలనుకుంటే వీరికి వీరే స్వతహాగా చేసుకుంటారు. అయితే ఎవరైనా ఆపదలో ఉంటే మాత్రం తప్పకుండా వారి వంతుగా ఏదైనా సహాయం చేస్తారనమాట. ఇక వీరికి మాత్రం ఎవరు కూడా సహాయం చేయకపోయినా ఆత్మవిశ్వాసంతో ఆత్మస్థైర్యాన్ని ఎక్కడ కూడా మర్చిపోకుండా అందరికీ కూడా మేమంటే ఏంటనేది నిరూపించాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఎంత కష్టాన్నైనా సరే ఇష్టంగా చేస్తారు. మీ ఆదాయం అనేది రేపటి రోజున ఎక్కువగా పెరగబోతుంది. అంటే మీరు చేసేటువంటి పనులలో మీకున్నటువంటి అప్పులు కూడా కొంచెం రేపటి రోజున ఒక్కొక్కరికి రాబోతున్నాయండి. అయితే ఒక స్త్రీ వలన మీకు మరింత అదృష్టం అనేది కనిపిస్తుందన్నమాట. ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు కూడా ఇంచుమించుగా కొంచెం అయితే మీ జీవితం నుంచి తొలగిపోబోతాయి. మీ జీవితంలో కొంచెం మార్పులు అయితే జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు మీరు వింటారు. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఇంట్లో కూడా డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరనేది కూడా మీకు తప్పకుండా తెలియజేస్తాను, తెలుసుకోండి. మరి వీరికి రేపటి రోజున అనుకున్న ప్రతి ప్రతి కూడా సజావుగా సాగాలంటే మీరు రేపటి రోజున వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలతో చక్కగా పూజ చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామిని దర్శించుకోండి. దాంతోపాటు శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం అక్కడ ఉన్నటువంటి ఎవరైనా పేదవారు కనిపిస్తే మీ వంతుగా సహాయం చేయడానికి ఏదైనా మీకు తోచినంత సహాయం అయితే చేయండి. అలాగే నల్లని వస్తువులు కానీ నల్లటి దుస్తులను కానీ ఇలా ఏదైనా స్వామికి సమర్పించండి. శివ శని భగవానుడికి ఇష్టమైనటువంటిది ఏదైనా రేపటి రోజున సహాయం చేయడానికి కొంచెం మక్కువ చూపండి. దానివల్ల మీకు అపారమైన మంచి పుణ్యం కలుగుతుంది. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక కూడా రేపటి రోజున నెరవేరడం చూస్తారండి.
అపారమైన మరింత పుణ్యకాలం కలుగుతుంది. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక కూడా రేపటి రోజు నెరవేరడం చూస్తారండి. వీరికి ఏంటంటే ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు తట్టుకున్నప్పటికీ కూడా ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారండి. భారీ నష్టాలను కూడా చూసినటువంటి రోజులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా మిక్సీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోనివ్వకుండా చాలా ఎక్కువగా కష్టాలు నష్టాలు ఉన్నవారు అయితే బయటకు మాత్రం నవ్వుతూ కనిపిస్తారు. మీ లోపల ఉన్న మాత్రం బాధ ఉంటుంది కదా, ఎవరితో కూడా చెప్పుకోరండి. ఒంటరిగా ఉండి మీకు మీరుగా చాలా బాధపడుతుంటారు. ఇక వీరి దైవభక్తి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా పూజలు వ్రతాలు చేస్తారు. ఇక ఒకరిపైన కుళ్ళు అనేది ఉండదు. అందరూ బాగుండాలని చెప్పి అందరిలో భవిష్యత్తు గురించి గతం గురించి ఆలోచన చేస్తుంటారు. నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు వచ్చాయి అని చెప్పి భగవంతుడు చెప్పుకొని కుళ్ళిపోతుంటారు. ఇంకెప్పటి నుంచి కూడా ఒక స్త్రీ అనేది తోడుగా ఉంటుందన్నమాట. అయితే రేపటి రోజున ఒక స్త్రీ వలన మీ జీవితం అనేది కొంచెం ఇంచుమించుగా మీకు అనుకూలంగా మారబోతుందండి. మీరు ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, అలాగే మీ జీవితంలో రేపటి రోజున ఎటువంటి అనుకూలమైనటువంటి పరిణామాలు ఆ స్త్రీ ద్వారా మీకు జరగబోతున్నాయి కూడా తెలుసుకోండి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరంటే దుర్గమాత. ఈ రాశి వారికి రేపటి దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారి పట్ల దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువ కనిపిస్తుంది. రేపటి రోజున తప్పకుండా దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. అంతేకాక ఈ యొక్క దుర్గాదేవి ఆరాధనలో ఎరుపు రంగు పుష్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పుష్పాలను వచ్చేలా చూసుకోండి. అలాగే అమ్మ అమ్మవారికి సంబంధించినటువంటి సూత్రాలను, అలాగే అమ్మవారి నైవేద్యాన్ని ఏదైనా తీపి నైవేద్యంగా పెట్టండి. ఏదైనా కానీ భయంగా అనిపించినా, లేదంటే మీకు సపోర్టివ్గా, లేదంటే మీరు చేసే పనులలో సపోర్టివ్గా ఏది కూడా లేకుంటే ఈ కొంచెం ఇబ్బందిగా కనిపించిన దుర్గాదేవి నామాన్ని చెబుతున్నాం. మీకు ఏదైతే కొంచెం ఆర్థికంగా కానీ, లేదంటే రేపటి రోజున మీకు కలుపుబాటుగా లేకపోయినా మీకు అనిపించినా కానీ మంచిగా అన్ని విధాలుగా కూడా రేపటి రోజున అయితే మీకు పరిపూర్ణంగా దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి
మీరు తప్పకుండా తల్లి అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే రేపటి రోజున మీరు మీరు పూజ చేయడానికి వీలు లేకపోయినా కానీ ఓం దుమ్ దుర్గాయ నమః అని చెప్పి మంత్రాన్ని సరే మనసులో అనుకోండి. ఇక మీకు రేపటి రోజున స్నేహితులు మీకు బాగా సపోర్టివ్గా ఉంటారు, మీరు సంతోషాన్ని కలిగిస్తారు. మీకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీ స్నేహితుల పరంగా రేపటి రోజున మీకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుందండి. అలాగే మీకు ఏదైనా కానీ సహాయాన్ని కూడా అందిస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ రోజు నుంచి మీరు డబ్బును కూడా తప్పకుండా పొదుపు చేయాలి. ఎందుకంటే మీకు రాబోయేటువంటి రోజుల్లో కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి డబ్బును ఆదా చేసుకోండి. ఉన్నప్పుడు
విచ్చలవిడిగా డబ్బును వాడేయడం కానీ, లేదంటే దానికి ఏదైనా కానీ అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం కానీ ఇలాంటివి చేయకనమాట. ఇక అలాగే పాత స్నేహితులను కూడా రేపటి రోజున మీరు కలుసుకోబోతున్నారు. అలాగే వారి యొక్క మాటను ఏదైనా మీకు వారి మధ్య ఏదైనా మాట మాట పెరిగేటువంటి అవకాశాలు ఏదైనా విషయం దగ్గర ఇష్యూ కావడం అటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మీ యొక్క మాటను అదుపు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా కోపం వచ్చి ఏదైనా కఠినమైనటువంటి మాట్లాడటానికి మాట్లాడాలనిపించినా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా శాంతంగా ఆలోచించి ఏదైనా ఒక మాట అనేటప్పుడు ఆలోచించుకోండి. ఎందుకంటే మీ పాత స్నేహితులు చిన్నప్పటి నుంచి కూడా స్నేహితులు కాబట్టి ఏదైనా ఇష్యూస్ అది కూడా జరిగిపోయినటువంటి విషయాలు కూడా చెప్ ఎక్కువ తవ్వడం, వాటి గురించి మాట్లాడడం వల్ల ఎటువంటి యూజ్ లేదు కదండి. కాబట్టి అటువంటి విషయాల పట్ల మీరు కొంచెం కఠినంగా మాట్లాడినా కానీ జరిగిపోయినటువంటి విషయాల గురించి మీరు కొంచెం బాధపడినా కానీ ఎటువంటి లాభం కూడా లేదు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే ఎప్పటి రోజున మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలు మరింత హాయిగా మెరుగుపరచుకోబోతున్నారు. ఇక అలాగే మీకు స్నేహితులకు సమయం కేటాయించలేనంత పని ఉన్నప్పటికీ కూడా అంతో ఎంతో స్నేహితుల కోసం సమయాన్ని కేటాయిస్తారు. మీ మనసులో ఉన్నటువంటి ఒత్తిడి కూడా కొంచెం తొలగించుకున్నటువంటి ప్రయత్నం చేస్తారు. చాలా వరకు కూడా మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున అన్ని విషయాలను పాలు పంచుకోవడం, వారి సలహాలు తీసుకోవడం కూడా జరుగుతుందండి. అయితే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొంత మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి
జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొంత మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఇక అలాగే గ్రహచాలన రీత్యా మీకున్నటువంటి కోరికలన్నీ కూడా ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి భయం ఉంటే ఆ భయం వలన మీరు ఏదైనా అవకాశాలు వచ్చినా కూడా ఉపయోగించుకున్నటువంటి అసమర్థతతో మీరు ఉన్నట్లయితే కనుక మీకున్నటువంటి భయాన్ని తొలగించుకోవడానికి చెప్పాం కదండి, దుర్గాదేవి యొక్క పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అలాగే మీకున్నటువంటి అన్ని పరిస్థితుల్లో కూడా మీరు విజయం సాధించేందుకు తప్పకుండా సరైనటువంటి ప్రణాళికను వేసుకోండి. రేపటి రోజున ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా అన్ని విధాలుగా కలిసి పాటుతనంగా కనిపిస్తుంది. అలాగే మీ పిల్లలతో చక్కటి అనుబంధాన్ని కూడా రేపటి రోజున మీరు అంటే ఏదైనా కానీ చాలా రోజుల నుంచి పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోయామని చెప్పి బాధపడుతున్నా కానీ రేపటి రోజున పిల్లలతో చాలా చక్కగా కాసేపు వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో చెప్పేటువంటి మాటలు వినడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే గతాన్ని మర్చిపోండి. ఎందుకంటే గతం ఏదైనా కానీ ఒక గుణపాఠం మాత్రమే మనకి నేర్పిస్తుంది. కాబట్టి గతాన్ని ఎక్కువగా ఆలోచించకుండా, జరిగిపోయినటువంటి విషయాలు పట్టించుకోకుండా అన్నీ కూడా వదిలేసి కాలాన్ని అలా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి కాలానికి తగ్గట్టుగా మనకు మనం చక్కగా అన్ని విషయాలు మర్చిపోతూ సంతోషంగా గడపాలి. ఇంకా అలాగే రేపటి రోజున మీరు చేసినటువంటి అన్ని పనుల్లోనూ మీ శ్రమ అనేది మీకు తప్పకుండా మంచి ఫలితం ఇస్తుంది. అలాగే ఈరోజు మంచిగా ఏదైతే ప్రేమికుల పరంగా రాశి వారికి రేపటి రోజున ప్రేమికుల పరంగా కూడా చాలా ఉత్సాహభరితంగా ఉంటుందండి. మీరు కోరుకున్నటువంటి మీ ప్రేమికుల లేదా ప్రేమికుడు మీ యొక్క మంచితనాన్ని అలాగే మీ మాట తీరును అర్థం చేసుకొని వారి యొక్క కుటుంబాన్ని సంప్రదించి చాలా చక్కగా వివాహానికి దారితీసేటువంటి సరికొత్త బంధంతో బంధంతో ఒక మంచి రూపురేఖలు సృష్టించబోతున్నారంటే మీరు అనుకోకుండా మీకు సర్ప్రైజ్ ఇవ్వడం కానీ, చాలా రోజుల నుంచి మీరు చెప్పకపోవడం, లేదంటే మీరు మీతో వారి యొక్క ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడం ఇలాంటివి జరుగుతాయి.
వీటి వల్ల కొంచెం మీ మనసు అనేది చాలా తేలిక పడుతుంది. అలాగే చుట్టుపక్కల ఉన్న వారికి మీరు ఏం చేయాలన్నారో, ఎంత సామర్థ్యం ఉన్నవారు అనేది రేపటి రోజున మీరు నిరూపించుకోబోతున్నారు. మంచి సంఘటనలు ఎప్పుడుగా కనిపిస్తున్నాయి కాబట్టి రాశిపరంగా కలత కలిగించేటువంటి సంఘటనలు కూడా చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి కాబట్టి మీకు కలత కలిగించేటువంటి సంఘటనలు ఏదైనా మీ మనసు కొంచెం బాధ అనిపించినా లేదంటే ఏదైనా భయంగా అనిపించినా కానీ వెంటనే మీ ఇష్టదైవ ఆరాధన చేసుకోండి. దుర్గాదేవి యొక్క నామాన్ని జపించండి. అయోమయంలో పడవేసేటువంటి కొన్ని ఇబ్బందులు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. అంటే మీకు ఏదైనా కుటుంబ పరంగా కావచ్చు, లేదంటే బయట వ్యక్తులతో కావచ్చు, ఇలా ఏదైనా కానీ మంచి కొంచెం మిమ్మల్ని అయోమయ స్థితికి గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి పనుల్లో మీకు విజయం చేకూరాలంటే కాలంతో పాటుగా మీ ఆలోచనలు కూడా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇది మీ యొక్క దృక్పథాన్ని విశాలం చేసేలాగా మారుతుంది. మీ ఆశలను కూడా మరింత ఎక్కువగా యత్నించేలా చేస్తుంది. మానసిక శక్తిని మీరు బలోపేతం చేసుకోవడానికి రేపటి రోజున యోగా లాంటివి చేసుకోండి. అలాగే ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని మాత్రం తప్పకుండా సందర్శించండి. మరి తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి వారు. తిరిగి మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కుంభరాశి వారికి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఉండాలంటే ఈ శ్రా ఈ శ్రావణ మాసంలో అమ్మవారి పూజ చేసుకోండి. అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే మీకు మంచి అమ్మవారి అనుగ్రహం ఉండి మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఐదారు ఐశ్వర్యాలతో ఇంట్లో తులతూగుతారు.